ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం నిజానికి ఈ పదవి రాజ్యాంగబద్ధం కాదండి. రాజ్యాంగంలో ముఖ్యమంత్రి తర్వాత మంత్రులు ఉంటారు, అంతే తప్ప ఉప ముఖ్యమంత్రి అనేటటువంటి పదవి గురించి ఎక్కడా ప్రస్తావన లేదు. కానీ కాలక్రమేణా రాజకీయ అవసరాల నిమిత్తం, పార్టీల మధ్య ఐక్యత కోసం, పదవుల షేరింగ్ కోసం ఒక బలమైన నాయకుడి హోదా, నాయకుడికి ఒక రకమైనటువంటి హోదా ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ ఉప ముఖ్యమంత్రి వ్యవస్థను రాజకీయ పార్టీలు తీసుకొచ్చాయి. అయితే గతంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రుల విలువ ఒకలా ఉంటే, ప్రస్తుత తరుణంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రుల విలువ పూర్తిగా మారిపోయిందండి. నిజానికి దేశవ్యాప్తంగా ఉప ముఖ్యమంత్రి అనే పదవికి విలువ తీసుకొచ్చింది Pawan Kalyan గారు మరియు డికే శివకుమార్ లాంటి వారు అని మనం అనుకోవచ్చు కూడా. వాళ్ళ రాజకీయ చతురత కావచ్చు, ప్రభావం కావచ్చు, పవర్స్ వల్ల ఈ పదవికి దేశవ్యాప్తంగా ఒక ట్రెండ్ అయితే వచ్చింది. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, నిమ్మకాయల చినరాజప్ప గారు అండ్ కేఈ కృష్ణమూర్తి గారు. కానీ వాళ్లకు ప్రత్యేకమైనటువంటి పవర్స్ లేకపోవడంతో పదవి ఉన్నా కూడా ప్రభావం పెద్దగా కనిపించలేదు. వాళ్ళ గురించి వచ్చే వాళ్ళ గురించి పెద్ద ప్రభావం ఏం చూపించలేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత పరిస్థితి మరొకలా మారిపోయింది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదండి, ఏకంగా ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు నియమించారు. సామాజిక సమతుల్యత కోసమని కావచ్చు, లేదా ప్రతి వర్గానికి ఒక హోదా ఇవ్వాలి అనే ఉద్దేశం కావచ్చు. అంటే అందరినీ, ప్రతి వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని మేము నాయకులుగా చేశాం అనేటటువంటి బూటకపు నాయకత్వం కల్పించడంలో ఒక హోదా ఇచ్చారు అని చెప్పవచ్చు. పదవి ఉన్న పవర్స్ సాధారణ మంత్రుల్లాగే ఉన్నారని రాజకీయ వర్గాల్లో విమర్శలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Pawan Kalyan గారి పరిస్థితి చూడండి. సీఎంతో పాటు సమానమైనటువంటి హోదా, సమానమైనటువంటి ప్రోటోకాల్. ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా సీఎం ఫోటోతో పాటు పక్కనే డిప్యూటీ సీఎం ఫోటో కూడా. క్యాబినెట్ నిర్ణయాల్లో కీలక పాత్ర కూడా Pawan Kalyan గారికి ఇవ్వటం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారితో సమాన స్థాయిలో రాజకీయ ప్రాధాన్యం కనిపిస్తున్నట్లుగా ఇప్పుడు మనం చూడవచ్చు. దీంతో ఉప ముఖ్యమంత్రి పదవి ఏదైతే ఉందో ఆ పదవికి ఒక బ్రాండ్, ఒక విలువ ఏర్పడిందని రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారండి. కర్ణాటకలో కూడా ఇదే ట్రెండ్ కనిపిస్తుంది. సీఎం సిద్ధరామయ్య అయినప్పటికీ రాజకీయ కేంద్ర బిందువు చాలా సందర్భాల్లో డికే శివకుమార్ గారే అని చెప్పబడుతున్నటువంటి ఆ సందర్భాలు కనపడుతున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలోకి రావడంలో ఆయన పాత్ర చాలా కీలకం. అక్కడ మహారాష్ట్రలో సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఉన్నప్పటికీ ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ లాంటి నాయకులు ఉప ముఖ్యమంత్రిగా ప్రభావవంతంగా ఉన్నారు. బీహార్లో సీఎం నితీష్ కుమార్ కాగా డిప్యూటీ సీఎం ఆ సామ్రాట్ చౌదరి ఆయన కూడా చాలా కీలక రాజకీయ శక్తిగా కొనసాగుతున్నారు అక్కడ. ఇక్కడ మన రాష్ట్రంలో చూసినట్లయితే ఒకప్పుడు ఉప ముఖ్యమంత్రి అంటే మీడియా కూడా పెద్దగా పట్టించుకోనటువంటి హోదా, ఇప్పుడు మాత్రం రాజకీయంగా ప్రభావవంతమైనటువంటి పవర్ సెంటర్ గా మారుతుంది. ఆ పదవి స్థాయి పెంచడంలో పవన్ కళ్యాణ్ గారు మరియు డికే శివకుమార్ గారు ముఖ్య పాత్ర పోషించారని కూడా చెప్పవచ్చు. ఇది నా యొక్క విశ్లేషణ అండి. ముఖ్యంగా అంటే దీనిలో మీరేమంటారు? ఉప ముఖ్యమంత్రి పదవి నిజంగా పవర్ సెంటర్లా మారిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కంటెంట్ నచ్చితే వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి పొలిటికల్ అనాలిసిస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.